నమస్తే మిత్రులారా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏది దిక్కు లేక కాళేశ్వరమే లాస్ట్కి దిక్కయింది. కూలిందన్న కాళేశ్వరం ద్వారా నీళ్లతోటి మల్లన్న సాగర్ రిజర్వ్ నుంచి నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజున గండిపేట వద్ద గోదావరి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించాలని ఈ రోజు అనుకున్నాడో, ఈ రోజు వరకు సాయంత్రం లోపు ఏదైతే అనుకున్నారో వాళ్ళు దానికోసం కొంతమందిని సేకరించడానికి, అంటే వీడియోలు తీసినా పైనుంచి డ్రోన్ షాట్ తీసినా కొంచెం మంద ఎక్కువ పడాలి, మనుషులు ఎక్కువ ఉండాలి అనుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొందరు అధికారులతోటి చెప్పడం జరిగిందట. ఆ అధికారులు కొందరు కార్మికుల్ని వేధిస్తూ ఉన్నారు, మీటింగ్కి రావాలి లేకుంటే మీ పైసలు కట్ అవుతాయి అని ఈ విధంగా ఆ యొక్క ప్రజల్ని బెదిరించే ప్రయత్నాలు. ఎవరైనా పైసలు ఇచ్చి పిలిపించుకుంటారు, లేకుంటే అభిమానంతో వస్తారు, లేకుంటే ఇంకే తరహాలో వచ్చి అక్కడ ఉండడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ మీటింగ్ పెట్టినా కూడా అక్కడ ప్రజలు వెళ్ళాలంటే, ఏమైనా అక్కడికి వెళ్ళాలంటే ఇష్టపడతలేరు, ప్రజలకు ఇష్టం కూడా అనిపిస్తలేదు. గీతూరుతోటి బ్లాక్ మెయిల్కి దిగి ఆ ప్రజల్ని ఎట్లా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడో, ఏ విధంగా బెదిరిస్తూ ఉన్నాడో ఒకసారి ఆ విషయాన్ని కూడా మనం వినుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎవరైతే తన కొంచెం చిన్న కార్మికులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని బెదిరించుడు లాంటి వెన్నతో పెట్టిన విద్య లాంటిది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ అధికారులను ఆదేశించుడు, ఆ అధికారులు కార్మికుల్ని ఏ విధంగా బెదిరిస్తున్నారో అది కూడా చూద్దాం. నేడు గండిపేట వద్ద గోదావరి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ను ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి కార్యక్రమం వద్ద జనం కనిపించడానికి అధికారులు తంటాలు. రేవంత్ రెడ్డి కార్యక్రమానికి మహిళా సంఘాలు సభ్యులను తీసుకురావాలని ఒత్తిడి, మీటింగ్కు రాకపోతే పావుల వడ్డీ రుణాలు రావని బెదిరింపులు, మున్సిపల్ కార్మికులను తీసుకెళ్తున్న మున్సిపాలిటీ అధికారులు. గిది వ్యవహారం చూశారు కదా, ఏముంది ఇక్కడ? మీటింగ్కు రాకపోతే పావుల వడ్డీ రుణం రావని బెదిరింపులు, రేవంత్ రెడ్డి కార్యక్రమానికి మహిళా సంఘాలు సభ్యులను తీసుకురావాలని ఒత్తిడి, మహిళల్ని కోటీశ్వరురాలు చేస్తా, మహిళల్ని గౌరవించే ఏకైక ప్రభుత్వం మా ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన స్టేట్మెంట్కి తగ్గట్టు చూసుకుంటే, అదే మహిళా సంఘాలను ఒత్తిడికి గురి చేసి భయభ్రాంతులకు గురి చేసి మీటింగ్కు రాకపోతే పావులా వడ్డీ రుణాలు రావని బెదిరింపులు. అంటే వాళ్ళ సంఘాల్లో కొన్ని ఉంటాయి కదా, ఆ చిన్న చిన్నపాటి వడ్డీలు కానీ ఆ యొక్క చిన్న కార్యక్రమాలు లాంటివి ఉంటాయి, అవి ఏం రాకుండా చూస్తామనుకుంటూ ఈ అధికారులు బెదిరిస్తూ ఉన్నారు ఆ యొక్క కార్మిక సంఘాలను. విచిత్రంగా ఉంది కదా, ఎవరైనా అభిమానంతో తీసుకుపోతారు, బెదిరించి కాదు. ఇది రేవంత్ రెడ్డి చాతగాని ప్రభుత్వం. ఇది ఆడియో కాల్ వినండి ఒకసారి, భలే మాట్లాడతారు.
సభ్యులందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ముఖ్యంగా ఏంటంటే మనకు ఇంకొక ప్రోగ్రామ్ వచ్చి పడింది ఇప్పుడు. అదేంటి గండిపేటలో సీఎం ప్రోగ్రామ్ ఉందంట 2 o'clockకి. కాబట్టి మనం 1 o'clock కల్లా అక్కడికి వెళ్ళాలంట ప్రోగ్రామ్కి. కాబట్టి మనం సభ్యులందరినీ పిలిచి మధ్యాహ్నమే భోజనం ఇక్కడ మన మనం కొత్తగా కట్టినట్టు ఒక కమిటీ హాల్ ఉంది కదా మణికొండ మర్రి చెట్టు దగ్గర, ఆ కమిటీ హాల్లో మనం ఈ భోజన ఏర్పాట్లు ఉన్నాయి. మధ్యాహ్నం 1 గంటకి అందరికి లంచ్ చేయించుకొని మనం బస్సులు ఎక్కించాలి. కాబట్టి మనకు 10 బస్సులు వస్తున్నాయి. 10 బస్సులకి 1000 మంది కావాలి మనకి. కాబట్టి ప్రతి ఒక్క సభ్యులు కూడా గ్రూప్ సభ్యులకి ఏమని చెప్తారంటే, మీ అందరికీ గ్రూపుకి పావుల వడ్డీ వస్తుంది, పావుల వడ్డీ రావాలంటే అక్కడికి రావాలి కంపల్సరీగా. 10-10 మంది వస్తేనే వాళ్ళకి పావుల వడ్డీలు వస్తాయి ఇప్పుడు లోన్లు తీసుకున్న వాళ్ళందరికీ, లేకపోతే రావంట. కాబట్టి అందరినీ రమ్మని చెప్పి ప్రతి ఒక్కరికి ఈ విధంగా చెప్పండి, మీరు 10 మంది రావాలి, రేపు అక్కడ ఇస్తున్నారు పావుల వడ్డీలు అని చెప్పి మీరు చెప్పాలి గ్రూప్ సభ్యులకి. చెప్పి ఆ విధంగానైనా సరే వాళ్ళందరూ వస్తట్టుగా చూసుకోండి. ఒక గ్రూప్కి 10 మంది, ఓకేనా?
ఈ విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అతని దగ్గరికి జనాలు పోవాలన్నా కూడా పైసలు ఇస్తుంటే కూడా పోతలేరు. ఈరోజు ఏ మీటింగ్ పెట్టాలన్నా, లేకుంటే ఆ గండిపేట దగ్గర తెలంగాణ హైదరాబాద్ ప్రజలకి తాగునీరు స్కీమ్ అని పెట్టడానికి, దాన్ని ప్రారంభించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ కొందరు చుట్టుపక్కల కూడా మందలు మందలు ఉండాలి, ఆ జనాలు ఉపడాలి. అంటే ఇప్పుడు ఎట్లాగో కార్యకర్తలు వచ్చేటట్టు లేరు. దయచేసి మహిళా సంఘాలను తీసుకురండి, మీరు బ్లాక్మెయిల్ చేయండి, బెదిరించండి, కానీ మనుషులు అక్కడ ఉండాలని చెప్తే అధికారులు కూడా అదే తీరుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ ప్రజలనైనా ఎవరినైనా ఎట్లా పిలిపించుకోవాలి? అభిమానంతో, పనిచేసిన నాయకుడితోటి. ఎట్లా అంటే కేసీఆర్ గారు సభ పెట్టిండు ఎల్కతుర్తి వరంగల్లో. ఆ సభలో కేసీఆర్ గారు డబ్బులు ఇవ్వకుండానే, డబ్బులు తీసుకోకుండానే తమ సొంత ఖర్చులతోటి బస్సులు కట్టించుకొని, లారీలు కట్టించుకొని, వ్యాన్లు కట్టించుకొని వాళ్ళు ఒక్కొక్కరు కొడంగల్ నుంచి వచ్చిన పరిస్థితి. మీరు ఎట్లా వచ్చిర్రనా, కేసీఆర్ గారు మీకు ఎంత పైసలు ఇచ్చిర్రు ఈ మీటింగ్ అంటే, మేము అసలైన కాంగ్రెస్ కార్యకర్తలమని ఫోన్లో ఇట్లా ఫోటోలు తీసిన రేవంత్ రెడ్డి దగ్గర ఫోటోలు దిగిన మేము అనుకుంటూ చూపెట్టి మనిషి మా పైసలతోటి రేవంత్ రెడ్డి ఆగడాలు చూడలేక, రేవంత్ రెడ్డి అక్రమాలు చూడలేక, రేవంత్ రెడ్డి బ్లాక్మెయిల్ దందాలు చూడలేక, ఆయన భూ కబ్జాల వ్యవహారాలు చూడలేక మేము కాంగ్రెస్ పార్టీ నుంచి మేము బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాం. ఈరోజు కేసీఆర్ ఆధ్వర్యంలో కేసీఆర్ మాట వినడానికి కాంగ్రెస్ కార్యకర్తలు మా సొంత ఖర్చులతోటి ఆ యొక్క మీటింగ్కి వచ్చామనుకుంటూ కాంగ్రెస్ కార్యకర్తలు కొడంగల్ మనుషులు కూడా మన ఛానల్లో మాట్లాడడం జరిగింది. ఆ విషయాన్ని కూడా మన యూట్యూబ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేయడం కూడా జరిగింది. అయితే ఈరోజు డబ్బులు ఇస్తా అన్నా కూడా ప్రజలు వెళ్తలేరంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఎంత విరక్తి పుట్టిందో మీరే ఆలోచించాలి. బెదిరించి ఎవరైనా జనాన్ని తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తారా? బెదిరించుడు, బ్లాక్మెయిలింగ్ చేసుడు, మీరు ఈ విధంగా వస్తేనే మీకు డబ్బులు వస్తాయి, లేకుంటే రావు అనుకుని ఈ విధమైన బ్లాక్మెయిలింగ్ ఎవరైనా చేస్తారా? చేయొద్దు కదా. నాయకుడు అన్నప్పుడు నాయకుడు తీరుగానే నడుచుకోవాలి, అంతేగాని బ్లాక్మెయిల్ దందాలు చేసుకుంటూ మహిళల్ని బెదిరించడం ఏంది? ఇది విచిత్రంగా లేదా?
మీరు రావాలి, రాకుంటే మీ యొక్క డబ్బులు రావు, మీరు తీసుకున్న రుణాలకు సరిపడా డబ్బులు రావు అనుకుంటూ ఈ విధమైన బ్లాక్మెయిలింగ్ చేసుకుని రప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంకెక్కడ మహిళలకు గౌరవం ఇచ్చినట్టు ఏ విధంగా అయినా కోటీశ్వరరాలు చేస్తాడు. ఇక ఉన్న వ్యవస్థనే చెడదొబ్బడానికి తప్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫలానా మంచి పని అంటూ ఏది చేయడు. అదే ఆయన వల్ల కూడా కాదు. ఈ యొక్క రేవంత్ రెడ్డి పాలనలో జనం ఇబ్బంది పడతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని సతాయించుడు, బెదిరించుడు, బ్లాక్మెయిల్ దందా చేసుడు, కబ్జాలు చేసుడు, ఇలాంటి చాలా ఈ యొక్క రేవంత్ రెడ్డి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు లీగల్గా నడుస్తూ ఉంది. అంటే ఎంత గప్పాలు గుద్దుకుంటున్నాడు తెలుసా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాళేశ్వరం కూలింది, లక్ష వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రం యొక్క బడ్జెట్ మొత్తం తీసుకెళ్ళి ఆ యొక్క గోదావరిలో కలిపేసిండు. కాళేశ్వరం కూలింది. ఈరోజు మల్లన్న సాగర్కి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? కాళేశ్వరం మేడిగడ్డ దగ్గర నీళ్ళు ఆపితేనే కదా అక్కడి నుంచి బాహుబలి మోటార్లు లిఫ్టింగ్ చేసుడు, అక్కడి నుంచి గ్రావిటీ కెనాల్ల ద్వారా మల్లన్న సాగర్కి పోవుడు, అక్కడి నుంచి మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గండిపేట దగ్గర ఆ యొక్క ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి చూస్తున్న ఆ యొక్క 20 టీఎంసీలు నీళ్ళు ఎక్కడివి? కాళేశ్వరంది కాదా? ఎటూ దిక్కు లేక ఈరోజు కాళేశ్వరమే దిక్కయింది. ఎవరు వచ్చే దిక్కు లేక ఈరోజు మహిళా కార్మికులు దిక్కయ్యారు. వాళ్ళను కూడా బ్లాక్మెయిలింగ్ చేసుకుంటూ పిలిపించుకున్నాడు. ఇది విడ్డూరం అనిపించింది తెలుసా, వింటుంటేనే విచిత్రంగా అనిపించింది. తెలంగాణ సమాజం ఈరోజు సిగ్గుపడేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నాడు. ప్రజలందరూ కంట కనిపెడతా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి, అవి వస్తాయి. రేవంత్ రెడ్డికి తగిన చర్యలు తప్పవు. నిజానికి ఈరోజు ఎవరెవరిని ఏ విధంగా ఏడిపిస్తూ ఉన్నాడో దాన్ని మించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదో ఒక రోజున మూలన కూర్చొని ఏడ్చే రోజులు కూడా వస్తాయి. కర్మ ఎవరిని విడిచిపెట్టదు.